ప్లేస్ వారు నిర్వహించు 7 రోజులు ఉపవాస ఉజ్జీవ కూడికలు. తేదీలు: అక్టోబర్ 2024, 6, 7, 8, 9, 10, 11, 12, అనగా ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శనివారములలో ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల నుండి ఈ కూడికలు వర్తమానములు అందించుటకు దైవజనులు రెవరెండ్ ఎస్ చక్రవర్తి గారు రంగంపేట, పాస్టర్ వి అవినాష్ గారు పాలచర్ల, డాక్టర్ ఎం శ్యామ్ గారు, శ్రీమతి ఎస్తేర్ రాణి గారు కాకినాడ జనవలి వృద్ధులాశ్రమం, డాక్టర్ రమేష్ గారు టీవీ వర్తమానికులు హైదరాబాదు, రెవరెండ్ డాక్టర్ రత్నం గారు వమ్మంగి, పాస్టర్ జార్జిరాజు గారు చందుర్తి, దైవజనురాలు రాజీ మోజేష్ గారు కాకినాడ, దైవజనురాలు దైవకృప అవినాష్ గారు పాలచర్ల, బిషప్ I Immanuel గారు ఓలపల్లి. ఆహ్వానించువారు దైవజనులు రెవరెండ్ డాక్టర్ జార్జి శ్రీమంతుల, సంఘ పెద్దలు, సంఘ సభ్యులు, ప్రైడ్ టీం సభ్యులు. అలాగనే ఈ కూడికలలో స్టీఫెన్ పాల్ ఆధ్వర్యంలో బ్లెస్సింగ్ క్వైర్ వారిచే మధుర గీతములు వినిపించబడును.